హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVS Navodaya Farms స్వాగతం. ఇప్పుడు మనము మనకు తెలియని ఒక తులసి కథ గురించి చెప్పుకుందామండి. వినాయక చవితి రోజు వినాయకుడికి ఇరవై ఒక రకాల పత్రి వాడతాం కదండి వినాయక చవితి పండగప్పుడు. కానీ అందులో తులసి ఉండదండి. ఎందుకు ఉండదు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వినాయకుడు ఒకసారి గంగానది తీరంలో విహరిస్తూ ఉండగా అండి, అక్కడికి ధర్మధ్వజ రాజకుమార్తె కూడా విహారానికి వస్తుందండి. అప్పుడు వినాయకుడిని చూసి మోహించి పెళ్లి చేసుకోమని అడుగుతుందండి. అప్పుడు వినాయకుడు తిరస్కరిస్తాడండి. ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడు. అది విన్న వినాయకుడికి వినాయకుడికి శాపం పెడుతుందండి ఆ ధర్మధ్వజ రాజకుమార్తె. ఏమని అంటే, నీవు ఎప్పటికీ బ్రహ్మచారిగా ఉండిపోగాక అని శపిస్తుందండి. అది విన్న వినాయకుడు ఆమెకు కూడా ప్రతిశాపం పెడతాడండి. ఆ ధర్మధ్వజ రాజకుమార్తెకు కూడా ప్రతిశాపం పెడతాడు. ఏమని అంటే, నువ్వు ఎప్పటికీ రాక్షసుల చెంత ఉండిపోగాక అని. ఇక మనందరికీ తెలిసిందే కదండి, రాజకుమార్తె అంటే ఎంతో ఇదిగా పెరుగుతారు కదండి. చెలికెత్తలతోని రాజవాసంలో చాలా చక్కగా పెరుగుతారు అన్ని సౌకర్యాలతో. అలాంటిది రాక్షసులు అంటే ఎలా ఉంటారో మనందరికీ తెలిసింది. వాళ్ళ యొక్క వికృత చేష్టలు అంత బాగోవు కదండి. అట్లా రా రాక్షసుల చెంత ఉండిపోగా కానీ వినాయకుడు శపించిన ఎమ్మటే అండి, అది విన్న ఆ రాకుమార్తె పాపం చాలా చింతించి వినాయకుణ్ణి ప్రాధేయపడుతుందండి. నాకు శాప విమోచనం చేయండి అని ప్రాధేయపడుతుంది. చాలాసార్లు ప్రాధేయపడితే అది విన్న వినాయకుడు జాలిపడి ఆమెకి కొంతకాలము నువ్వు రాక్షసు చెంతని శాపాన్ని అనుభవించిన తర్వాత భూమిపైన పవిత్రమైన తులసిగా ఉద్భవిస్తావు. ఉద్భవించడం అంటే పుట్టడం కదండి. అలా పుట్టి భూమి మీద ఉన్న మానవుల చేత నువ్వు పూజలు అందుకుంటావు, ఒక పవిత్రమైన తులసిగా ఉద్భవిస్తావు అని చెప్పి వరమిస్తాడండి. అదేనండి ఈ యొక్క తులసి కథ. అందుకే వినాయక చవితి పండగలో పత్రిలో తులసిని వినియోగించరండి. ఎందుకంటే ఆయన ఎప్పటికీ బ్రహ్మచారిగా ఉండిపోవడానికి కారణం ఈమెయే కదండి. ఈమె ఈ తులసీమాత ఒకప్పుడు ఒక యుగంలో రాజకుమార్తె అండి, ధర్మధ్వజ రాజకుమార్తె అండి. ఇప్పుడు భూమి మీద మనందరి చేత పవిత్రమైనదిగా ప్రతి ఇంట్లో ఆధ్యాత్మిక పరంగా అందరి చేత పూజలు అందుకుంటూ ఉందండి. ఇదేనండి తులసి కథ. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. అలాగే కాకుండా అండి, ఇప్పుడు ఈ తులసిని వాణిజ్యపరంగా కూడా అండి కొన్ని జిల్లాలలో చాలా బాగా వాణిజ్య పంటగా కూడా వేస్తున్నారండి. మనందరికీ తెలిసిందే కదండి, తులసి నుంచి ఆయిల్ తీస్తున్నారు, కాస్మెటిక్స్కి వినియోగిస్తున్నారు, అలాగే చర్మ వ్యాధులకు సంబంధించి అనేక రకాల మెడిసిన్స్లో వాడుతున్నారండి. అది కాకుండా మనం ఏంటంటే మామూలుగా పచ్చిగానైనా వాటర్ కాసుకొని కషాయం తాగుతూ ఉంటామండి, దగ్గు జలుబు ఇలా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు. మీ అందరికీ తెలుసు కదండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ తులసి యొక్క కథ, మనకి ఎవరికీ తెలియని తులసి కథ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి నా ఛానల్.